జిల్లాలో రెవెన్యూ శాఖలో పనిచేస్తున్న లైసెన్స్ సర్వేయర్లకు వేతనంతో కూడిన పని భద్రత కల్పించాలని లైసెన్స్ సర్వేయర్ల యూనియన్ నాయకులు విజయ్ అన్నారు. నగరంలోని ప్రెస్ క్లబ్ నందు లైసెన్స్ సర్వేయర్ల సమావేశం నిర్వహించారు. రెండు వేల పద్నాలుగు సంవత్సరం నుండి లైసెన్స్ పొందినటువంటి సర్వేయర్లకు ప్రభుత్వం స్కిల్ డెవలప్మెంట్ కింద శిక్షణ ఇచ్చి మండలాల్లో లైసెన్స్ సర్వేయర్లుగా వినియోగించుకుందని అన్నారు. ఆనాడు జిల్లాలో ఉన్న లైసెన్స్ సర్వేయర్లు అందరూ సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం ఒక ఫైల్ నడిపినప్పటికీ అది అనివార్య కారణాల వల్ల ఆగిపోయిందని అన్నారు. తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం జమ్ముల మడుగు బహిరంగ సభ సాక్షిగా లైసెన్స్ సర్వేయర్లను గుర్తింపు తీసుకొచ్చి వారికి పని భద్రత, జీతం భద్రత కల్పిస్తామని హామీనిచ్చి ఈ ఐదేళ్లు కాలయాపన చేసి పట్టించుకోలేదని ఆరోపించారు. మా కుటుంబాలు చిన్న భిన్నంగా మారాయని, కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం వెంటనే మా యొక్క సమస్యని పరిష్కరించాలని వారు డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో సర్వేయర్లు చిరంజీవి, వెంకటరెడ్డి, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు కమిటీ వేసి మూడు వేల మంది నిజంగానే ఉన్నారు, వీళ్ళు వీళ్ళ లైఫ్ లైవ్లీహుడ్ సున్నా నుంచి మళ్ళీ మొదలు పెట్టాలి. అది అనుకుంటున్నాం. మనం ఎప్పుడు పోయినా ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సిన మా కూడిన జీవితం కావాలి. ఎందుకంటే లైసెన్స్ సర్వేలుగా మనకు ఒక రికగ్నైజ్ ఆల్రెడీ ఉంది కాబట్టి పరిస్థితి వచ్చేసింది. అది అసలు మా సంబంధిత డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళినా కానీ అదే మాట ఎదురైతే మేము ఎక్కడ పెట్టుకోవాలి తలకాయ? మా పరిస్థితులు ఏంది? ఎంతో దుర్భరమైన పరిస్థితుల్లో మేము నలిగిపోతున్నాం, ఒంటరి పోరాటం చేస్తున్నాం. డిపార్ట్మెంట్ కూడా ఎందుకు మాకు సహకరించలేదు ఆ టైంలో మాకైతే తెలియదు. చాలామందిని కాళ్ళు పట్టుకున్నాం, కాళ్ళు పట్టుకొని మరీ అడిగాం, కానీ ఒక్కరు కూడా కనికరించలేదు. ఇప్పుడైనా సరే మా కష్టాన్ని, మేము చేసిన పనిని గుర్తించి మాకు ఉపాధి కల్పించి మూడు వేల మంది బతుకులు బాగు చేయండి. మిమ్మల్ని కోరుకునేది ఇదే. మా దగ్గర ఎటువంటి అధికారికంగా అడగటానికి ఏమీ లేకపోయినా మేము డిపార్ట్మెంట్లో పనిచేసాము, మేము డిపార్ట్మెంట్లో పనిచేసాము, ఆ పనిని గుర్తించి మాకు ఉద్యోగ భద్రత కల్పించి మూడు వేల కుటుంబాలకి భరోసానివ్వండి. ఈ కుటుంబాలు బాగుంటాయి, ఈ మూడు వేల కుటుంబాలు బాగుంటే వాళ్ళ పిల్లలు నవ్వుతూ ఉంటే వాళ్ళ పిల్లలు ఎడ్యుకేషన్ ద్వారా మంచి భవిష్యత్తును ఎన్నుకుంటారు. దాని ద్వారా మీరు పునాదులు వేసిన వాళ్ళు అవుతారు, సమాజానికి మంచి సహాయం కూడా వీళ్ళు అందించిన వాళ్ళు అవుతారని మీకు సవినయంగా ఇప్పుడున్న ప్రభుత్వానికి కూడా కోరుకుంటూ దయచేసి మమ్మల్ని గుర్తించండి, మా కష్టాన్ని గుర్తించండి, ఇదే మిమ్మల్ని కోరుకునేది.
టీడీపీ ప్రభుత్వాన్ని గత ప్రభుత్వంలో మా ఉనికిని ప్రశ్నార్థకంగా మార్చారు. మేము ఉన్నామనే విషయాన్ని మర్చిపోయారు. గతంలో ఏదో కొంత ఉనికన్నా ఉంది, ప్రస్తుతానికి ఉన్నామనే ఉద్దేశంతో ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు గుర్తించి మళ్ళీ అతను తీసుకొచ్చిన ఈ వ్యవస్థని మళ్ళీ ఆయనే సంరక్షించాలని కోరుకుంటున్నాను.